హలో అందరికీ, జపాన్లో దొరికేదే నాలుగైదు రకాల కూరగాయలు, అందులో ఒకటి వంకాయ. ఈ వంకాయని ఎన్ని రకాలుగా ట్రై చేశాను కానీ మా ఇంట్లో మా ఆయనకి మా పిల్లలకి నచ్చట్లేదు. అందుకని చెప్పి ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి వాంగీబాత్ అయితే ట్రై చేశాను. జపాన్లో మనకి ఇండియన్ వెజిటేబుల్స్ చాలా తక్కువగా దొరుకుతాయండి, మనకి ఎక్కువగా అయితే దొరకవు. అవి కూడా మన ఇండియన్సే సేల్ చేస్తారు. అంటే వింటర్ టైంలో ఎక్కువగా తెప్పించి ఇక్కడైతే సేల్ చేస్తారు. ఆ టైంలో మాత్రం ఎక్కువగా దొరుకుతాయి, సమ్మర్ టైంలో అసలు దొరకవండి. ఎందుకంటే సమ్మర్ టైంలో తెప్పించిన వెంటనే పాడైపోతాయి కాబట్టి ఎండలకి, అందుకని చెప్పి ఎక్కువగా అయితే సేల్ చేయరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను వాంగీబాత్ అయితే ట్రై చేశాను. ఫైనల్గా అయితే మా పిల్లలకి మా ఆయన అయితే కొంచెం సాటిస్ఫాక్షన్గా అయితే తిన్నారు. ఇక్కడ జపనీస్ వంకాయ ఎందుకో మనకి కొంచెం రబ్బర్లా అనిపిస్తుందండి. అన్ని రకాలుగా ట్రై చేసినా కానీ అంత టేస్ట్ అనిపించలేదు. ఈ వాంగీబాత్ మాత్రం సూపర్ టేస్టీగా అనిపించింది మాకు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.